ఆపరేషన్ కగార్ అలాగే మావోయిస్టుల నిర్మూలన దిశగా కేంద్రం వేస్తున్నటువంటి అడుగులు, ఈ నేపథ్యంలో శాంతి చర్చలు జరపాలి అనేటువంటి డిమాండు, అలాగే ఈ ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి అనేటువంటి డిమాండు పౌర హక్కుల సంఘాల నుంచి, అలాగే విప్లవ పూర్వ విద్యార్థుల సంఘం నుంచి, అలాగే ఆదివాసీ సంఘాల నుంచి ఒక డిమాండ్గా బలంగా ముందుకు వస్తున్నటువంటి ఒక సందర్భం చూస్తున్నాం మనం గత కొద్ది రోజులుగా. ముఖ్యంగా కర్రెగుట్టల్లో జరుగుతున్నటువంటి ఒక రకంగా కర్రెగుట్టల్ని చుట్టుముట్టి ఆ లోపల ఉన్నటువంటి మావోయిస్టులందరినీ చంపేయటమే ప్రోగ్రామ్గా పెట్టుకుని అక్కడ మోహరించినటువంటి కేంద్ర బలగాలు, అలాగే వాటికి మద్దతుగా నిలబడుతున్నటువంటి రాష్ట్ర బలగాలు, ఈ సందర్భంగా అంటే తెలంగాణలో కూడా ములుగు ఏరియాలో ఉంది, దాని ప్రజెన్స్ ఉంది. ఆ ఏరియా ప్రజెన్స్ ఉండటంతో ములుగు ప్రాంతపు పోలీసు బలగాలు కూడా ఈ కూంబింగ్ ఆపరేషన్స్లో పాల్గొంటున్నాయనేది మనకున్నటువంటి సమాచారం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పౌర హక్కుల సంఘాలు, ఇతర ఈ శాంతి చర్చల కమిటీ కలిసి ఒక ప్రతిపాదన చేయటము, ఆయన తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు వద్దు, చర్చలు జరుపుదాము అన్న పద్ధతిలో వాళ్ళకి హామీ ఇచ్చారు. అయితే హామీ ఇచ్చి ఆయన చర్చలు జరుపుదామన్నారు. అలాగే గతంలో చర్చలు నిర్వహించినటువంటి అనుభవజ్ఞుడైనటువంటి జానారెడ్డి గారి సలహాలు, సూచనలు కూడా తీసుకుందామనే మాట కూడా నడిచింది నిన్న. అయితే ఇదంతా ఏదైనా ప్రభావం చూపిస్తుందా, దీనివలన ఇది ఏదైనా పాజిటివ్గా ఒక నిర్ణయం కేంద్రం నుంచి వెలువడేటువంటి అవకాశం ఉందా అనేది ఒక సందేహం. రేవంత్ రెడ్డి గారు ఓపెన్గానే పిలిచి వాళ్ళతో సుదీర్ఘంగా మాట్లాడి ఒక అభయముద్ర అయితే ఇచ్చారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి దాదాపు 25 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా వాళ్ళు వరంగల్లో నిర్వహించినటువంటి సభలో కూడా ఈ ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగాను, అలాగే కర్రెగుట్టల్లో జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగాను కేసీఆర్ గారు ఒక ప్రకటన చేస్తూ తప్పనిసరిగా మేము వీటికి వ్యతిరేకంగా పనిచేస్తాము, అలాగే ఇవి వెంటనే ఇది దాడులు ఆపి చర్చలకి ముందుకు రావాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒక ప్రకటన ఇచ్చారు ఆయన వేదిక మీద నుంచి. ఈ విధంగా అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు కూడా, అంటే తెలంగాణకు సంబంధించి అధికార పార్టీ అలాగే ప్రతిపక్షం రెండూ కూడా ఈ కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి అని, అలాగే నక్సలైట్లతో చర్చలు జరపాలి అనేటువంటి ఏదైతే పౌర సమాజం నుంచి డిమాండ్గా ముందుకు వస్తుందో ఆ డిమాండ్ని బలపరచడం అనేది కనిపిస్తుంది.
అందుకని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలకి ఇది ఒక కొంత ఉత్సాహాన్ని ఇచ్చి మరింత బలంగా ఈ డిమాండ్ని జనంలోకి తీసుకెళ్ళాలి అనే ప్రయత్నము, అలాగే దీనిలో భాగంగానే కేంద్రం మీద ఒత్తిడి పెంచడానికి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే తరహా పద్ధతులు అనుసరించాలి అనే ప్రయత్నం జరుగుతోంది. అయితే అన్ని చోట్ల ఇలాంటి సానుకూల ధోరణి రాబట్టడం సాధ్యమవుతుందా? ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో సాధ్యమవుతుందా అనేది ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. నేరుగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అధికారంలో ఉంది. అక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి అంటే అసెంబ్లీలో కూటమికి కాకుండా ఇతర సీట్లు వైసీపీ. ఈ వైసీపీకి నిజంగా ఆపరేషన్ కగార్ ఆపేయాలి అని డిమాండ్ చేసే పరిస్థితి ఉందా అనేది ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కలిసే అవకాశం ఉందా? ఇలా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పౌర హక్కుల సంఘాలు అలాగే శాంతి చర్చల కమిటీ వీళ్ళందరూ వెళ్ళి కలవగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన కలవగలరా అనేది ప్రశ్న. వారిని కలిసి వారికి పరిస్థితి అర్థం చేయిస్తే వారు ఈ ఆపరేషన్ కగార్ ఆపేయండి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారా? నిజానికి వారి తండ్రి గారు ఆ రోజున 2004లో జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి కారణం నక్సల్ రాజకీయాలు అనేది చాలా స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. ఆ ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు రెఫరెండంగా వెళ్ళాడు. అలిపిరి సంఘటన మీద రెఫరెండంగా ఎన్నికల్లోకి వెళితే ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇచ్చారు. అంటే నిజానికి ఆ ఎన్నికల్లో గెలిచింది అప్పటి people's war party. People's war party గెలిచింది, కానీ టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆన్ బిహాఫ్ ఆఫ్ ఏ, ఆయనేమి వారి సొంత బలంతో అయ్యాడు అని అనుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. అది రెఫరెండంగా జరిగినటువంటి ఎన్నిక. అయితే రాజశేఖర రెడ్డి గారు అందులో భాగంగానే చర్చలు అనే ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చాడు. మేము చర్చలు జరుపుతాము అన్నాడు, శాంతియుత వాతావరణం రావాలన్నాడు, సీజ్ ఫైర్. నిజానికి ఆ రోజున చర్చల ప్రతిపాదన పౌర సమాజం చేసింది. ఇరుపక్షాలతోనూ పౌర సమాజం, శంకరన్ గారు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు చొరవ తీసుకుని చేసినటువంటి ప్రయత్నం అది. ఆ ప్రయత్నంలో కూడా రాజశేఖర రెడ్డి గారు చర్చలు ప్రారంభమైన రోజే అప్పటికి మావోయిస్టు పార్టీ, అప్పటి పీపుల్స్ వార్ పార్టీ వ్యతిరేకిస్తున్నటువంటి పులిచింతల ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి వచ్చాడు. ఇక్కడ చర్చలు ప్రారంభమయ్యే రోజే అక్కడ శంకుస్థాపన చేయటం అంటే చాలా స్పష్టంగా ఆయన చర్చల పట్ల నాకు చిత్తశుద్ధి లేదు అని ప్రకటించుకున్నట్టే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చర్చలు ఫలవంతంగా జరగలేదు, అర్ధంతరంగా ముగిసినాయి. మొదటి విడత చర్చలు, తర్వాత విడత చర్చలు అన్నారు. మొదటి విడత చర్చల ముగింపు రోజే ఫర్దర్గా చర్చలు ఉండవు అనే విషయం స్పష్టంగా అర్థమైపోయింది అందరికీ. ఆ తర్వాత వెంటనే చిన్నారూట్ల గేట్వేగా చేసుకుని నల్లమల్లో ఉద్యమాన్ని నిర్మూలించడానికి పోలీసు సైన్యం ఎంత ప్రయత్నం చేసిందో మనం చూసాం. మాధవ్ అనేటువంటి కార్యదర్శి, పీపుల్స్ వార్ సెక్రటరీ హత్య వరకు అది కొనసాగింది. అలా టోటల్గా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో నక్సల్ ఉద్యమాన్ని అణిచివేయటానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసిందో మనకు స్పష్టంగా తెలుసు. కాబట్టి ఈ నేపథ్యంలో చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రతిపక్షంగా ఉన్నాడు. మరి ఆయన ఈ పరిస్థితిని అర్థం చేసుకోగలడా? చేసుకునే పరిస్థితి ఉందా ఆయనకి? ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దారుణం, అలాగే అడవుల నుంచి ఆదివాసీల్ని బేదఖలు చేస్తున్నటువంటి పరిస్థితి, అలాగే అక్కడి నుంచి వారికి అండగా ఉంటున్నారని మావోయిస్టు పార్టీ మీద దాడి చేయటం, అలాగే ఆఖరి మావోయిస్టును చంపే వరకు ఆపరేషన్ కగార్ ఆగదు అని చెప్పి చాలా అప్రజాస్వామిక ధోరణిలో అమిత్ షా గారు చేస్తున్నటువంటి ప్రకటనలు, వాటిని నిలువరించేటువంటి, వాటిని ఖండించేటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి అనేది ఒక సందేహం. ఆయన స్పందిస్తే ఓకే, కానీ అప్రోచ్ అయ్యే పరిస్థితి అయినా ఉందా? కనీసం ఆయన దగ్గరికి వెళ్ళి ఇది విషయం అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినట్టుగా అక్కడికి వెళ్ళి జగన్తో మాట్లాడే పరిస్థితి ఉందా అనేది కూడా అనుమానమే. వారు రోజు పార్టీ ఆఫీస్కి వస్తారా? పార్టీ ఆఫీస్కి వెళ్ళి వారిని కలవచ్చా? వారు ఇప్పటికీ ప్రోటోకాల్ ఉందా? ఆయనకు రకరకాల అంచెలు దాటి వెళ్ళాలా? ఆయన యాక్సెసిబుల్లా కాదా? ఇలా 100 సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అటు కూటమి ఎలాగూ ఖండించదు. కూటమి ఎలాగూ వాళ్ళు ఆపరేషన్ కగారికి అనుకూలంగానే మాట్లాడతారు కూటమి నాయకులు. కనీసం ఇక్కడ అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ రెండూ ఖండించినాయి, రెండూ కూడా ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని మాట్లాడినాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో అలా మాట్లాడే పరిస్థితిలో రెండు కూటమి లేదు, అలాగే వైసీపీ కూడా ఉన్నట్టుగా ఎక్కడా కనిపించడం లేదు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి తన వైఖరి ఏంటో స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది మీడియా ముందుకు వచ్చి కనీసం. లేదు ఆయన పౌర హక్కుల సంఘాలని వాళ్ళని కలిసే పరిస్థితి ఉంటే, యాక్సెస్ ఉంటే వాళ్ళు వెళ్ళి కలుస్తారు.
కలిసి అయ్యా ఇది పరిస్థితి అని చెప్తారు. దానికి స్పందించే ఇది ఉందా ఆయన అనేది ఒక సందేహం. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పరిస్థితి. అక్కడ ఇన్ టోటల్ బీజేపీ కంట్రోల్ నడుస్తుంది కాబట్టి ఈవెన్ వైసీపీ మీద కూడా బీజేపీ కంట్రోల్ నడుస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇలాంటి ప్రకటనలు డెఫినెట్గా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. తెలంగాణలో ఈ రకమైనటువంటి ప్రకటనలు రావటం హర్షణీయం. అలాగే దీన్ని కొనసాగింపుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇలాంటి ప్రకటనలు రాబట్టడంతో పాటు వీళ్ళందరితోనూ కలిసి ఢిల్లీ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టి కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్రపతికి అలాగే ఇతర అంటే ప్రభుత్వానికి చెప్పగలిగిన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరూ.